నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వాస్తు జ్యోతిష పండితులు, అలాగే numerologist, shamanic healer doctor T Rajavardhan గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారండి?
నమస్తే అమ్మా. బాగున్నా.
చాలా రోజుల తర్వాత మీరు రావటం జరిగింది.
అవునమ్మా.
వాస్తు నిపుణులు కూడా మీరు. వాస్తు కోసం కూడా డెఫినెట్ గా దశ బాగుండాలి, దిశ బాగుండాలి అని ఖచ్చితంగా చెప్తూ ఉంటారు.
అవును. నిషద్. అవునమ్మా.
అయితే ఉన్నవి 4 దిక్కులైనప్పటికీ 8 దిక్కులుగా కూడా ఖచ్చితంగా వాస్తు కన్సిడర్ చేస్తుంది.
అవును.
ఈ 8 దిక్కుల్ని కూడా ఎలా ఇంట్లో ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఏ దిక్కుకు ఆ దిక్కుకి ఉండేటటువంటి ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి ఎక్కడ ఉండకూడని వస్తువులు పెట్టేశామనుకుంటే కనుక ఈశాన్యంలో బరువు పెట్టేసాం, డెఫినెట్ గా దాని ఇంపాక్ట్ అయితే ఉంటుంది.
అవును. ఉంటాయి. ఉంటాయి. అవును. పెట్టదు. ఇంపాక్ట్ ఉంటది.
సో ఈ 8 దిక్కులు ఒక్కసారి ఎట్లా తీసుకోవాలి జాగ్రత్తలు అనేది, అంటే ఎవరికి వారు చేసుకునే విధంగా ఒకసారి చెప్పండి రాజవర్ధన్ గారు.
ఓకే. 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 ఇప్పుడు వాష్‌రూమ్ అన్నమ్మా. వాష్‌రూమ్ అంటే ఈశాన్యం ఉండొద్దు. ఈశాన్యంలో అస్సలు ఉండొద్దు. ఈశాన్యం తర్వాత మనకొచ్చేది నార్త్, ఈస్ట్ అక్కడ ఉండొచ్చు, ఉండొద్దు. అక్కడ ఫన్ ఐటెమ్. అక్కడ ఫన్ను రిలేటెడ్ ఉంటుంది. అక్కడ ఉండకూడదు.
అంటే ఈస్ట్
ఈస్ట్‌కు నార్త్ ఈస్ట్‌కు మధ్యలో
మధ్యలో ఫన్ అంటే టీవీ ఉండటము, ఉండొచ్చు,
టీవీ ఉండడం ఉండొచ్చు. ఉండొచ్చు. టీవీ ఉండొచ్చు. అయితే ఈస్ట్‌కు ఉండొద్దు. ఈస్ట్‌కు అనేది మనకు కీర్తి ప్రతిష్టల స్థానం. ఈస్ట్‌కు అస్సలు వాష్‌రూమ్ ఉండొద్దు.
ఓకే.
ఈస్ట్‌కు తర్వాత సౌత్ ఈస్ట్ మధ్యలో ఉండొచ్చు. సౌత్ ఈస్ట్‌కు ఈస్ట్‌కు మధ్యలో వాష్‌రూమ్ ఉండొచ్చు. అక్కడ ఉండొచ్చు. అయితే ఆ తర్వాత ఈ సౌత్ ఈస్ట్‌లో శుక్రుని స్థానం. శుక్రుని స్థానంలో ఉండకూడదు. ఆ తర్వాత శుక్రుని స్థానం తర్వాత మళ్ళీ వచ్చేది సౌత్. సౌత్ ఈస్టు మధ్యలో కూడా ఉండవద్దు. మధ్యలో కూడా వేస్ట్, అక్కడ పనికిరాదు. మళ్ళా సౌత్‌లో ఉండొద్దు. సౌత్‌లో ఉండదు అంటే సౌత్‌లో కీర్తి ప్రతిష్టలు, రావాల్సినది డబ్బు రావడము, ఆగిపోవడము అనేవి ఉంటాయి సౌత్‌లో.
ఆగిపోవటం లాంటివి ఉంటాయా?
ఈ సౌత్ తర్వాత మళ్ళా సౌత్ నుంచి ఆగ్నేయం మధ్యలో ఉండొచ్చు. మధ్యలో ఉండొచ్చు. అక్కడ వాష్‌రూమ్ ఉండొచ్చు. అక్కడ వాష్‌రూమ్ ఉండొచ్చు.
రైట్.
మళ్ళీ ఒకటి ఆగ్నేయంలో ఉండొద్దు. ఆగ్నేయంలో ఎట్టి పరిస్థితిలో ఉండొద్దు.
రైట్. ఈశాన్యం ఎలా అయితే ఉండకూడదు, ఆగ్నేయంలో కూడా ఖచ్చితంగా ఉండకూడదు.
ఉండకూడదు.
రైట్.
ఉండకూడదు.
రైట్.
ఈ తర్వాత ఈ సౌత్ ఈస్ట్ తర్వాత వెస్ట్‌కు మధ్యలో ఫ్యామిలీది స్థానం అది. అక్కడ కూడా వాష్‌రూమ్ పనికిరాదు.
ఓకే.
అక్కడ పనికిరాదు. తర్వాత వెస్ట్‌కు నార్త్ వెస్ట్ మధ్యలో ఉండొచ్చు. 3 జాలాలు ఉండొచ్చు. అక్కడ ఉండొచ్చు. వెస్ట్‌కు పనికిరాదు. వెస్ట్‌కు ఉంటే గనుక మనకు కీర్తి ప్రతిష్టలు భంగపడతాయి. రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. నార్త్‌లో వెస్ట్‌లో పనికిరాదమ్మా. వెస్ట్‌లో పనికిరాదు. వెస్ట్‌కు నార్త్ వెస్ట్‌కు మధ్యలో ఎక్కడైతే స్థలం ఉందో అక్కడ పనికొస్తుంది. మళ్ళా నార్త్ వెస్ట్‌లో పనికిరాదు. నార్త్ వెస్ట్‌లో ఉండవద్దు. మళ్ళా నార్త్ ఈస్ట్‌లో ఉండొద్దు.
ఉండకూడదు.
ఉండకూడదు. మళ్ళీ నార్త్‌లో ఉండొచ్చు, ఉండొద్దు. 3 జాలాలు ఉండొచ్చు. 3 జాలాలు ఉండొచ్చు. 3 జాలాలు నార్త్‌లో ఉంటే ఈ కీర్తి ప్రతిష్టలు భంగపడతాయి. ఇంకోటి డబ్బు రాదు.
అంతే, కుబేర స్థలం కదా,
కుబేర స్థలం కదా, డబ్బు రాదు. రకరకాల సమస్యలు ఉంటాయి.
ఇప్పుడు కొన్ని కొన్ని చాలా దారుణంగా ఉంటాయి ఈ అద్దెళ్ళు.
అవునమ్మా.
అసలు మన గ్రహస్థితి కూడా అలాగే మనల్ని డ్రైవ్ చేస్తుంది.
ఉంటుంది.
అట్లాంటి ఇంట్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితిని తీసుకొస్తుంది. ఇంకా ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు బయటకు కూడా రాలేకపోతారు చాలా మంది, ఖాళీ చేయలేరు, అక్కడ ఉండలేరు, ఆ పరిస్థితులు ఘోరం.
అవును. ఖాళీ చేయలేరు. అవును.
ఎట్లా అండి మరి బయటికి రావాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
బయటికి రావాలంటే కొన్ని రాడ్లు పెట్టాలమ్మా. ఈ ఉండగలిసిన స్థలంలో 3, మిగతాయన్నీ పనికిరావు. వేరే దగ్గర వాష్రూమ్ ఉన్నదంటే దాంట్లో మనము రాడ్లు పెట్టాలి. రాళ్ళు పెట్టి దానికి మేనేజ్ చేసి బ్యాలెన్స్ చేసి కొద్దిలో కొద్దిగా ఈశాన్యము నైరుతి అసలు పనికిరాదు.
అసలు పనికిరాదు. ముందే అసలు మనం ఒకవేళ ఏదైనా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం, అద్దె ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాం అంటే బేసిక్ పాయింట్స్ ఇవైనా తెలుసుకోవాలి.
అసలు పనికిరాదు. అవును. తెలుసుకోవాలి.
అరే ఈశాన్యంలో ఏముంది, నైరుతిలో ఏముంది మాకు తెలియదండి అంటే కాదు, కంపస్ ఉంది చక్కగా చూసుకుని ఇప్పుడు అందరినీ ఇప్పుడు అద్దెంటికి కూడా జ్యోతిష పండితులను లేకపోతే ఇట్లా వాస్తు పండితులను తీసుకెళ్ళలేం కదా.
అవును. అవును. చూసుకొని తీసుకెళ్ళలేరు.
సో అప్పుడు చిన్న చిన్న పాయింట్స్ తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే అడుగుతున్నాను.
తెలుసుకోవాలి. ముగ్గురు ముగ్గురు 3 స్థానంలో ఉండొచ్చు. అది 3 స్థానంలో.
సో ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. సో రాడ్స్ అవి ఒకవేళ పెట్టి ఒకవేళ దాన్ని బ్యాలెన్స్ చేస్తే ఎంత పర్సెంటేజ్ పనికి వస్తుందండి?
అది 100% పనిచేస్తుంది.
పనిచేస్తుందా?
పనిచేస్తుంది. పనిచేస్తుంది. కానీ దాంట్లో ఏదైతే ఒరిజినల్‌గా ప్లే అవుతుందో అది కాదు. ఏదైతే ఒరిజినల్ ఉంటుందో అది కాదు.
ఒరిజినల్ అంటే
నార్త్కు ఏదైతే కుబేర స్థలం, కుబేర స్థలం పనికిరాదు, అది పనికిరాదు, తీసేయడమే, అది వేస్ట్.
అక్కడ ఉందంటే మనకు పనికిరా, తీసేయడమే ఇంకా.
అది
ఒకవేళ ఆల్రెడీ అద్దెళ్ళు వాళ్ళు అయితే ఇట్లా రాడ్స్ పెట్టడానికి ఒకవేళ ఓనర్స్ ఒప్పుకుంటారు, ఒప్పుకోరు, అప్పుడు ఎట్లా చేయాలి?
ఒప్పుకునేది ఏం లేదమ్మా, అది ఓనర్లకు చెప్పేది ఏం లేదు, మనము
చెప్పకుండానే చేసేయమంటారా? రైట్, అంతే కదా, మన ప్రాణాలు మనకి ఇంపార్టెంట్. ఒకవేళ ఉంటే ఇప్పుడు నార్త్ లో ఉంటే డబ్బు రాదు అని చెప్తున్నారు, రైట్?
ఇంపార్టెంట్ అంటావు.
సో ఆబ్వియస్ గా చాలా ఇబ్బంది పడతారు, ఇల్లేమో ఖాళీ చేయలేరు.
అవును, కాలేజీ ఉంటుంది టిపికల్గా.
చాలా టిపికల్ గా ఉంటుందండి వాస్తుతో, చాలా టిపికల్ గా ఉంటుంది కదా. ఇట్లాంటి ఇల్లులు చూసారా మీరు నార్త్ లో పెట్టుకున్నవి?
చూశానమ్మా, నార్త్లో ఉన్నాయని కొన్ని రెమెడీ చేశాము, కొన్ని చూసాము, కొన్ని రాడ్స్ పెట్టాము, దాంట్లో మార్పు ఉంటుంది. ఉండొద్దు, ఉండకూడదు.
ఉండకూడదు.
మళ్ళీ నార్త్లో ఉండొచ్చు, ఉండొద్దు. మూడు జాలాలు ఉండొచ్చు, మూడు జాలాలు ఉండొచ్చు. మూడు జాలాలు నార్త్లో ఉంటే ఈ కీర్తి ప్రతిష్టలు భంగపడతాయి. ఇంకోటి డబ్బు రాదు, కుబేర స్థలం కదా, డబ్బు రాదు, రకరకాల సమస్యలు ఉంటాయి.
అంతే, కుబేర స్థలం కదా. ఇప్పుడు కొన్ని కొన్ని చాలా దారుణంగా ఉంటాయి ఈ అద్దెళ్ళు.
అవునమ్మా,
అసలు మన గ్రహస్థితి కూడా అలాగే మనల్ని డ్రైవ్ చేస్తుంది, అట్లాంటి ఇంట్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితిని తీసుకొస్తుంది.
ఉంటుంది.
ఇంకా ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు బయటకు కూడా రాలేకపోతారు చాలా మంది, ఖాళీ చేయలేరు, అక్కడ ఉండలేరు, ఆ పరిస్థితులు ఘోరం.
అవును, ఖాళీ చేయలేరు. అవును,
ఎట్లా అండి మరి బయటికి రావాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
బయటికి రావాలంటే కొన్ని రాడ్లు పెట్టాలమ్మా. ఈ ఉండగలిసిన స్థలంలో మూడు, మిగతాయన్నీ పనికిరావు. వేరే దగ్గర వాష్రూమ్ ఉన్నదంటే దాంట్లో మనము రాడ్లు. అవును.
బాధపడుతూ ఉంటారు. అది వాస్తు అవ్వచ్చు, దశ అవ్వచ్చు, దిశ అవ్వచ్చు. దిశ అయితే ఇంకా ఇంకా ఇంపాక్ట్ చాలా ఫాస్ట్ గా కూడా చూపిస్తుంది కాబట్టి జాగ్రత్త అనివార్యంగా తీసుకోవాలి. రైట్ అండి, చక్కగా వివరించారు, కృతజ్ఞతలు. నమస్తే.